ఇదిగోండి, ఒకటే పిండి, దాంతో డిఫరెంట్ డిఫరెంట్ మౌల్డ్స్ చేసి, ఇదేమో చెకోటీల టైపు, ఇదిగోండి ఇదేమో మురుకుల టైపు ఇదిగోండి వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి కారపూస ఉంటుంది కదా, దాని టైప్లో మూడు రకాలైతే వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి చెకోటీలు చూడండి, ఇలా మంచిగా మనకి గుల్ల గుల్లగా వస్తాయి చూడండి, అప్పుడు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అనమాట. ఇదిగోండి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టట్లేదు చూసారా. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనకు తగ్గట్టుగా చేసుకుంటాం. మనం ఎలా తింటాం చూడండి, ఇవి కూడా ఇలా మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కూడా చూడండి చాలా తక్కువ. ఒకవేళ ఎక్సెస్ ఆయిల్ ఏమైనా కింద నేను టిష్యూ పేపర్స్ వేస్తాను, లేదు అంటే ఇప్పి ప్యాకెట్కి కింద మనకి ఇప్పివి బ్రేక్ అవ్వకుండా ఉండడం కోసం లోపల ఒకటి వైట్ కలర్ది కార్డ్బోర్డ్ టైప్ ఇస్తారు చూడండి, అది వేస్తాను అనమాట. కింద క్యాన్లో ఆయిల్ మనము వేసుకునేటువంటి క్యాన్లో, మురుకులు పెట్టుకునే క్యాన్లో అప్పుడు ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఛాయ్లకు లేవన్న ఉద్దేశంతో ఈరోజు చేసిన, రేపైతే సకినాలు చేస్తాను. ఇంకా వేళ వీలు ఉంటే ఇంకా వేరేమైనా చేసుకుందాము.
మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు ఏంటంటే వైకుంఠ ఏకాదశి. అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ రోజు నేను పిండి వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నాను సంక్రాంతి కోసం అని. ఈరోజు బియ్యం పిండితో మురుకులు చేద్దాం అనుకుంటున్నాను. రెగ్యులర్ చేసేటువంటి మురుకులే. వాటర్ అయితే పెట్టాను, వాటర్ మంచి మసులుతా ఉన్నాయి. వాటర్ ఇలా మసిలేటప్పుడు మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసామనుకోండి, మురుకులకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ యొక్క ఉప్పు కారాలు మనం తినే టేస్ట్లను బట్టి చేసుకోవచ్చు. నాది ఏంటంటే మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. ఆల్రెడీ కారంలో కూడా ఉప్పు ఉంది కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేసాను. అది మరుగుతా ఉంది కదా, మరిగేటప్పుడే ధనియా పౌడర్, ఇవన్నీ మనం ఇంట్లో చేసుకునే ఇంగ్రీడియంట్సే, అందుకే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ స్టవ్ కొంచెం తగ్గిద్దాము. కొన్ని నువ్వులు, తక్కువ క్వాంటిటీ కాబట్టి నువ్వులు తక్కువ వేసాను. తర్వాత కొంచెం వాము, వాము పిండి వంటలలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. మనం తిన్న ఫుడ్ మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. తర్వాత మనకి ఏదైనా కానీ కంటికి ఇంపుగా ఉంటుంది కదా, నోటికి టేస్టీగా అనిపిస్తుంది. అందుకని పసుపు వేస్తే మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది. పసుపు కూడా వేసేసాను. ఇవన్నీ మంచిగా మరుగుతూ ఉంటే ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో మనము పిండి వేసుకుందాం. ఇదిగోండి వాటర్ మంచిగా మరుగుతూ ఉన్నాయి కదా, ఒక్కసారి ఇలా కలిపేసుకొని దీన్ని మనం ఏం చేసామంటే, ఇప్పుడు ఆల్రెడీ పిండి ఉంది కదా, ఈ యొక్క పిండిని వాటర్లో పోసాం. ఇలా స్టవ్ అయితే బంద్ చేయలేదు చూడండి, స్టవ్ ఆన్లోనే ఉంది. స్టవ్ ఆన్లో ఉంచి చేస్తేనే మంచిగా వస్తుంది. కొంతమంది చల్లటి నీళ్ళు కూడా పోస్తారు, కానీ నేనైతే ఇలా వేడి నీళ్ళతోనే చేస్తాను అన్నమాట. ఈ యొక్క పిండి వాటర్ అన్ని మిక్స్ అయ్యేంత వరకు స్టవ్ సిమ్లోనే ఉంటుంది. స్టవ్ బంద్ చేసుకుందాము. పిండి వేసేసి మంచిగా కలిపేసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ యొక్క పిండిని మనము ఇలా మంచిగా ఒక వెడల్పుగా ఉన్నటువంటి తాంబాలంలో వేసి మంచిగా కలిపేసుకోవాలి. అలా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం మురుకుల పీటలు పెట్టేటప్పుడు మళ్ళీ కొంచెం కొంచెంగా తీసుకొని పిండిని మంచిగా చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. సాఫ్ట్గా చేసుకొని మనము మన మురుకుల పీటలో ఎంత సైజులో పడుతుందో అంత సైజ్ హైట్ విడ్త్ చేసేసుకొని అన్నింటిని కూడా ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఒక బౌల్లో పెట్టేసుకున్న తర్వాత మనము ఆయిల్ వేడి చేసేసుకొని అప్పుడు అన్నింటిని ఒకేసారి మనము మురుకుల గొట్టంలో పెట్టేసుకొని ఒక్కొక్క వాయి కింద గోలి చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి ఇంకొక మనిషి హెల్ప్ లేకుండా ఒక్కరమైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
పిండి అంతా కూడా ఈ విధంగా మనకు ఈ యొక్క మురుకుల గొట్టంలో ఎంత సైజు పడుతుందో అంత సైజులో చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసుకొని దీనికి ఫిక్స్ చేసేసుకుందాము. తర్వాత ఫస్ట్ ఆయిల్ వేడైందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆయిల్ వేడైంది, వేసేసుకుందాం. దీంట్లో మనకు రకరకాల షేప్స్ ఉంటాయి. అదైతే నేను మనము చెకోటీలు ఉంటాయి కదా, చెకోటీల షేప్లో ఉన్నది పెట్టేశాను. ఇదిగోండి, ఈ యొక్క బుడగలు రావడం ఆగిపోయిన తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలి. అప్పుడు మనకు అది మంచిగా గోలినట్టు అనమాట. ఫస్ట్ వాయి కాబట్టి ఆల్రెడీ ఆయిల్ అంటే వేడి ఎక్కువ ఉంటుంది కదా. ఇవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి టర్న్ చేసేసుకొని తీసేయాలి. ఒక వాయికి ఇంకొక వాయికి మధ్యలో ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చామనుకోండి, ఆయిల్ మంచిగా వేడవుతుంది. అప్పుడు మనకి ఆయిల్ పట్టకుండా మంచిగా వస్తాయి అనమాట. మరి వెంటనే వేస్తే ఆయిల్ ఆల్రెడీ ఇప్పుడు ఒక వాయి అయింది కదా, చల్లగా అయిపోయి ఉంటుంది ఆయిల్. ఇదిగోండి ఇలా వచ్చాయి. నెక్స్ట్ ఇంకొక వాయి వేస్తాము. చాలు.
ఫ్రెండ్స్, పల్లీలు ఇలా రోస్ట్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. దీంట్లో కొంచెము కరివేపాకు, ఉప్పు, కారం చల్లుకొని తినాలి కానీ మస్తు ఉంటుంది. మనకి బయట అమ్ముతాయి చూడండి మిక్చర్, దాంట్లో పల్లీలు ఎక్కువగా ఉంటాయి, అవి ఇట్లే వేస్తారనమాట. ఇదిగోండి, ఇలా పెట్టేసి అంతే. ఇలా మనం దీంట్లో వేస్తేనే ఈజీగా ఉంటుంది. కింద వేసామనుకోండి మళ్ళీ అన్నీ తీసుకోవడానికి కష్టం అవుతుంది అనమాట. ఇవి ఇలా కలర్ వచ్చిన తర్వాత దీనిపైన ఉప్పు కారం చల్లుకోవాలి. ఇంకొక వాయి కూడా అయిపోయింది. మన బుడగలు ఆల్మోస్ట్ అలా అయిపోయినాయి కదా, ఇంకా చాలు. ఇలా ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా తీసేసేయాలి, లేదంటే <clears throat> మనకంతా అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి. తర్వాత <clears throat> కరివేపాకు వేసుకుందాము. చూసారా, కరివేపాకు వేసామంటే అంత దూరం జారితేనే ఓకే, లేదంటే మీద జిత్తేస్తుంది. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచుకోవాలంటే అయిపోయింది. స్టవ్ బంద్ చేశాను. ఇదిగోండి, ఈరోజైతే మనము పిండి వంటలు చెకోడీలు, మిషన్ చెకోడీలు, మురుకులు ఇవి రెండు అయినాయి. తర్వాత ఇది ఇంకొకటి, దీనిపైన ఉప్పు కారం చల్లుకుందామంటే అయిపోయింది. దీనిపైన కారం కొంచెం చల్లుకుందాం, చాలు. యమ్మీ యమ్మీగా ఉండేటువంటి మనకి రోస్టెడ్ పల్లీలు అయితే రెడీ. ఇదిగోండి, మనము క్యాన్లో పెట్టే ముందు ఇది వచ్చేసి ఇప్పి ప్యాకేజీ కవర్ అనమాట. ఇలా 2 లేయర్స్ వేసేసాను అనుకోండి, మంచిగా స్టిఫ్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం తయారు చేసుకునే ఉన్నాయి మురుకులు, ఇవి ఇట్లా పెట్టేస్తే ఎక్సెస్ ఉన్నటువంటి ఆయిల్ ఏమైనా ఉంటే కింద పోయి సెటిల్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఇట్లే పెట్టేసుకుంటాను అనమాట. కింద ఒకవేళ కార్డ్బోర్డ్ మనకు అది లేదనుకోండి, ఇప్పి ప్యాకెట్ది టిష్యూ పేపర్స్ అయితే ఉంటాయి కదా కంపల్సరీ, ఆ టిష్యూ పేపర్స్ పెట్టేసుకుంటాను.
ఇలా అన్నీ నింపేసుకుందాం దీంట్లో. ఇదిగోండి, ఇలా క్యాన్లో నీళ్ళు నింపేసుకొని క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కానీ మెత్తగా అవ్వవు అస్సలు. ఒకవేళ మెత్తగా అయినాయి అనుకోండి, మనము <coughs> కడాయి ఉంటుంది కదా, <coughs> కడాయిలో ఏమి వేయకుండానే రోస్ట్ చేసామనుకోండి, మంచిగా దానికి ఉన్నటువంటి మాయిశ్చర్ పై మంచి క్రిస్పీగా అవుతాయి.